అందరికీ కంఫర్ట్గా అందరికీ సరిపోని కంప్యూటర్లు ఉన్నాయా? బాయ్స్కి టాయిలెట్స్ ఉన్నాయా? ఒక్కళ్ళు చెప్పండి. పాస్ పోసుకోవడానికి రోడ్ల మీద పోయాల. మంచినీళ్ళు ఎట్లున్నాయి? బోరా, మినరల్ వాటరా? మినరల్ వాటర్ లేదా? ఇందులో బటర్ ఉందా? గుడ్డు ఉన్నదా? కందిపప్పు ఉందా? పెసరపప్పు ఉందా? ఇంత స్వీట్ ఉందా? పోనీ సన్న బియ్యం ఉన్నాయా? ఏమీ లేవు. సాంఘిక సంక్షేమ ఎస్సీ హాస్టల్. ఈ ఎస్సీ హాస్టల్లో ఇంత ఘోరంగా, అంటే బజార్ల బస్ స్టాండ్ కాడ బజార్ల రోడ్ల మీద ఎట్లా ఉంటుందో హాస్టల్ కాంపౌండ్లో ఇట్లా ఉన్నది. ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కలెక్టర్ గారికి, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి, సాంఘిక సంక్షేమ శాఖ జిల్లా అధిపతికి, జిల్లా కలెక్టర్ గారికి నేను విన్నవిస్తున్నా, విజ్ఞాపన చేస్తున్నా, అవసరమైతే డిమాండ్ చేస్తున్నా. ఇది పందులు బొర్లాడే పెంటలాగా ఉన్నది ఈ ప్లేస్ అంతా. బాత్రూంలో మనుషులను వాడే బాత్రూమ్ లాగా లేవు. కలెక్టర్ గారు మీరు వెంటనే ఆదేశాలు జారీ చేసి సోషల్ వెల్ఫేర్ వాళ్ళ అధికారులను పంపించి ఇది మొత్తం క్లీన్ చేపియమని కోరుతున్నా. కరెంటు తీగలు దీంట్లో నుంచి పోతున్నాయి. బాత్రూములలో నీళ్లు లేక, బాత్రూములు కరెక్ట్ లేక ఈ తీగల మీద పిల్లలు స్నానం చేస్తున్నారు. ఏదైనా కరెంటు ప్రాబ్లం అయితే పిల్లగాళ్ళకి, విద్యార్థులకి తీవ్ర సమస్య. అందుకని దీనికి నిరసనగా మిగతా వాళ్ళలాగా నేను చేయదలుచుకోలే. కలెక్టరు దీన్ని పర్యవేక్షించాలి హాస్టల్ని. కలెక్టర్ పనేంటి? నీ జిల్లాలో ఉన్న ప్రతి పౌరుడి యొక్క జీవన విధానాన్ని, ప్రతి పౌరుడి యొక్క జీవన భద్రతని, వారి యొక్క మెరుగైన జీవితం గురించి, వారు హాస్టల్లో ఉన్నా, పని చేసుకుంటున్నా, వారికి తిండి లేకపోయినా వారి జీవన భద్రత కోసం అనుక్షణం తప్పించాల్సిన బాధ్యతే కలెక్టర్ది. Not only శాంతి భద్రతలు, మొత్తం పౌరుల యొక్క జీవన భద్రత మీరు బాధ్యత. ఇంత ఘోరంగా ఉన్న ఈ పరిస్థితి, ఇట్లాంటి హాస్టలు, ఇలాంటి వాతావరణాన్ని ఎవరు బాగు చేయాలి చెప్పండి? వాతావరణం మంచిగా ఉంటుంది, ఇందులో దోమలు ఉంటాయి, ఈగలు ఉంటాయి, అవి గుడ్లు పెడతాయి, అవి పిల్లలు అన్నంలో వచ్చి చేరతాయి. అన్నం ఎక్కడ పడితే అక్కడ పిల్లలు తింటారు. ఈ గుడ్లు దోమలు మొత్తం అన్నంలోకి చేరతాయి. అన్నంలో చేరితే వీళ్ళకి డయేరియా, పిల్లలకి జబ్బులు వస్తాయి. కాబట్టి వీటి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. చూడండి ఈ వాతావరణం ఎంత అగ్లీగా ఉందో. ఇట్లా ఉంటుందా ఎక్కడన్నా? మన ఇంట్లో ఇట్లా ఉంటుందా? మన ఇళ్ళల్లో ఇట్లా ఉంటుందా? మన ఇల్లు ఒకటి, హాస్టల్ ఒకటా? ఇదేనా ప్రభుత్వం అంటే? ఇది ఒక నైతిక బాధ్యతగా తీసుకోవద్దా? చట్టపరంగా తీసుకోవాలా, నైతికంగా తీసుకోవాలి కదా. ఇది మా బిడ్డలు, మాకు ఈ దేశంలో రాష్ట్రంలో బతికింది మాకున్నది ఒకటే ఒకటి సాంఘిక సంక్షేమ వెనుకబడిన తరగతుల BC SC ST హాస్టళ్ళు. ఆ హాస్టల్ కూడా బాగాలేకపోతే ఇక మా బతుకు ఎందుకంటున్నా? ఊళ్ళో బతుకు అట్లా అయిపోయింది, హాస్టల్కి వస్తే బతుకు ఇట్లా అయిపోయింది. ఇక బతికేదా అన్న చెప్పండి.